ప్రపంచం గర్వించదగ్గబడ్డ విషయం మీకు గుర్తుందా? గత 9 నెలల క్రితం nasa ఆస్ట్రోనాట్ మన భారతీయ మహిళ సునీత విలియమ్స్. ఈమె పేరు అందరికీ తెలిసే ఉంటుంది. ఈమె గత 9 నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయింది. ఈ విషయం మనందరినీ ఎంతో చలించేలా చేసింది. సునీత విలియమ్స్ ఇప్పుడు భూమిపైకి దిగే ప్రక్రియ ఎలా ప్రారంభమవుతుందో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రూ 10 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వేసుకొచ్చిన ఎలాన్ మస్క్ స్పేస్ డ్రాగన్ క్యాప్సిల్లోని క్రూ లైన్ కూడా భూమి మీదకు దిగుతుంది. ఈ క్రూ లైన్లో నలుగురు ఉంటారు. మొదటగా సునీత విలియమ్స్, రెండవది బుచ్ విల్మోర్, మూడవది నిక్ హేమ్, ఇంకా నాలుగవది వచ్చేసి అలెగ్జాండర్ బోర్డ్నవ్. అయితే ముఖ్యంగా మనం గమనించాల్సింది, వీరు భూమి మీదకు దిగడానికి దశల వారీగా ప్రాసెస్ అనేది జరుగుతుంది. అవేంటో తెలుసుకుందాం. Number 1, hatch closing. మన భాషలో చెప్పుకోవాలంటే మన వాళ్ళను లోపల పెట్టి మిగతా వాళ్ళను బయటికి పంపించడం లాంటిది. వీరు మిగతా సైంటిస్టులకు అందరూ టాటా బాయ్ బాయ్ చెప్తూ ఇలా డోర్స్ క్లోజ్ చేస్తారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి డాకింగ్ అయి ఉన్న క్యాబిన్లో అన్డాకింగ్ విడిపోయే ముందు ఈ హ్యాచ్ క్లోజింగ్ ప్రక్రియను చాలా జాగ్రత్తగా చేస్తారు. ఈ హ్యాచ్ క్లోజింగ్ దగ్గర చాలా సీనియర్స్ ఉంటారు. ఇప్పుడు మనం ముందుగా మాట్లాడుకున్నట్టు సునీత విలియమ్స్ వాళ్ళ స్టోరీ దగ్గరికి వస్తే 18వ తారీఖు ఉదయం 8:20 ఈ హ్యాచ్ క్లోజింగ్ టాస్క్ ప్రారంభమవుతుంది. నెంబర్ 2 వచ్చేసి అన్డాకింగ్. సునీత విలియమ్స్ క్యాప్సిన్లకు వెళ్ళిన తర్వాత అన్డాకింగ్ చేయడానికి వారికి ఛాన్స్ ఉండదు. అన్డాకింగ్ చేయాలంటే దానికి చాలా నెలల టైం పడుతుంది. ఎందుకంటే వారు అక్కడ తిరగాల్సిన ప్లేస్లన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నడవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఉన్న క్యాప్సిన్లో ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్కు 4 గంటలకు పైగా పడుతుంది. అందుకే 8:20 క్యాప్సిల్లోకి వెళ్ళిన 11:20 అన్డాకింగ్ ప్రాసెస్ను మొదలు పెడతారు. Dragon capsule international space station నుంచి అన్డాక్ అవుతుంది. ఇప్పటికీ ఈ ప్రాసెస్ అయిపోలేదు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి నెంబర్ 3, de orbit burn. Capsule అంతరిక్షం కేంద్రం నుంచి విడిపోయినా కూడా భూమి చుట్టూతా తిరుగుతూనే ఉంటుంది. 20 గంటల పాటు తిరుగుతూనే ఉంటుంది. ఇంత సమయం దేనికి అంటారా? భూమి కక్షలోకి సునీత విలియమ్స్ వాళ్ళు ఉన్న క్యాప్సిల్స్ అందులోకి ప్రవేశించాలి కాబట్టి. అంతేకాకుండా వాతావరణం సూచన తెలుసుకొని అంతా చూసుకున్నాకే భూమి కక్షలోకి ప్రవేశించడానికి క్యాప్సిల్ని మండిస్తారు. ఆ తర్వాత డ్రాగన్ క్యాప్షన్ కక్షలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడితో ఈ ప్రాసెస్ అయిపోలేదు. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ 4, స్ప్లాష్ డౌన్. భూమి కక్షలోకి క్యాప్సిల్ను ప్రవేశించిన తర్వాత భూమి ఊరుకోదు కదా, ఆ క్యాపిటల్స్ ఏవైతే ఉన్నాయో దానిని భూమి మీదకు లాగేస్తుంది. వారు ముందుగానే ఫిక్స్ చేసుకున్న గ్రావిరేట్స్ని అనుసరించి క్యాప్సిల్ భూమి మీదకు పడిపోతూ ఉంటాయి. క్యాప్సిల్స్ క్రాస్ ల్యాండింగ్ అవ్వకుండా, అంటే ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా వాటిని ఉన్న పారాషూట్ను ఓపెన్ చేస్తారు. ఈ క్యాప్సిల్స్ భూమిపై దిగితే ప్రమాదం ఉంటుందని ఈ క్యాప్సిల్ను సముద్రంలో దిగేలా వారు ప్లాన్ చేస్తారు. దీనినే సైన్స్ భాషలో స్ప్లాష్ డౌన్ అని అంటారు. క్యాప్సిల్స్ అంతా పైనుంచి సముద్రంలో పడగానే వారిని సురక్షితంగా తీసుకురావడానికి అక్కడ ఉన్న నేవీ ఇంకా nasa స్విమ్మర్స్ అందరూ కూడా సముద్రంలో రెడీగా ఉంటారు. క్యాప్సిల్స్ సముద్రంలో పడగానే వీరందరూ వెళ్ళి క్యాపిటల్స్లో ఉన్న నలుగురిని బయటకు తీసుకువస్తారు. అలా అందరూ భూమి మీదకి రాగానే అందులో మన సునీతక్క అందరినీ పలకరించబోతుంది. రికవరీ బృందం వారిని వైద్య కేంద్రానికి తీసుకెళ్తుంది. అక్కడ వారి ఆరోగ్య పరిస్థితులను చెక్ చేస్తారు. అనంతరం వారిని విడిగా ఉన్న ప్రత్యేక గదిలో ఉంచుతారు. కొన్ని వారాల తర్వాత వారిని భూమి గురుత్వాకర్షణ శక్తికి తిరిగి అలవాటు చేసి ఆ తర్వాత బయటకు పంపిస్తారు.